ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే సర్దార్నగర్ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానట. ఇది సర్దార్నగర్ సంత నుంచి అయితే ఒక అండ్ 500 మీటర్స్ అయితే వస్తాయన్నమాట ఈ డైరీ ఫామ్కి. అండ్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఒలిస్టన్ బ్రీడ్ అనమాట. ఇది ఫస్ట్ అయితే చూడండి, మనకి ఇర్లాండ్ కూడా ఉంది. మనకైతే మొత్తానికి అయితే ఆల్మోస్ట్ HF క్రాస్ వచ్చినాయి. మనకైతే ఒలిస్టన్ బ్రీడ్లు వచ్చినాయి మూడు అయితే. అండ్ ఇప్పుడు ఇది చూపిస్తారండి, బ్రీడ్ అయితే చూపిస్తారు చూడండి చూడండి. అండ్ ఇది బాగుంది అనమాట, ఒలిస్టన్ బ్రీడ్ అనమాట. ఇది చూడండి. అండ్ ఆల్మోస్ట్ అయితే HF క్రాస్ వచ్చినాయి, మూడు అయితే ఒలిస్టన్ బ్రీడ్లు వచ్చినాయి. ఇక ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూడండి. ఇక గిర్లాండ్ అయితే ఇదే అనమాట. అండ్ ఇదైతే చూడండి, ఇది కూడా HF క్రాస్ అనమాట. ఇక చూడండి, ఇక దీని పొడుగు నరాలు చూడండి గిర్లాండ్. అండ్ ఇది ఎన్నో ఈత, దీని కథ అయితే డీటెయిల్స్ అయితే తర్వాత అయితే తీసుకుందాము. అండ్ చూడండి, అండ్ హే ఇక చూస్తున్నారు కదా గిర్లాండ్ అనమాట. ఇది కూడా ఒలిస్టాన్ బ్రీడ్ అనమాట. ఓకే, ఫస్ట్ అయితే బ్రీడ్ చూడండి, తర్వాత అయితే దీంట్లో ఆ కథలు ఏందో అడుక్కుందాము. ఇక చూడండి, బ్రీడ్ చాలా బాగున్నాయి. మనకైతే ఒక్కదంతే అయితే 10 నుంచి 12 లీటర్ల మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వారం వచ్చేసి పాలు అయితే చూడండి, చూడొచ్చు. ఈ ఫస్ట్ అయితే బ్రీడ్ చూడండి. ఇక ఓకే అన్న, మనకి ఇది ఏం బ్రీడ్ అన్న?
ఎవరి ఇష్టం రేట్ అన్న?
ఒలిస్టాన్ బ్రీడ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు అండ్ ఫస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నానట. మనకైతే ఒలిస్టాన్ బ్రీడ్ అంటే మనకి దీని ఏదో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి మనకైతే పూటకు దీని పికప్ ఎంత వరకు ఉంటుంది అన్న ఒక మాట?
14 నుంచి 15 వరకు ఉంటుంది.
14 నుంచి 15 మధ్యలో ఒక్క పూటకి 14 నుంచి 15 మధ్యలో అయితే ఉంటాయంట.
15 లీటర్లు పూట.
మనకైతే రెండు పూటలు వచ్చేసి మనకు 30 లీటర్లు లేదా 28 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట మనకైతే. అండ్ మనకి శనకట్టు బాగుంది. అండ్ తెలియని రైతులు వస్తే ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతారన్నా?
అది చెప్తాము,
ఏం అంటే చెప్పండి అన్న, మనకు ఆవును ఎట్లా మెయింటైన్ చేయాలనేది వాళ్ళకి చెప్పండి అనుకోండి.
చెప్తా నాకు చెప్పే ఇస్తా, ఇచ్చేటప్పుడే చెప్తా, ఫస్టే చెప్పి ఇచ్చేస్తా అట్లా.
అదే మనకైతే చూడొచ్చు. మనకైతే మెయింటెనెన్స్ ఎలా చేయాలనేది అన్ని ఇన్ఫర్మేషన్ అయితే అన్న వాళ్ళు ఇచ్చి మీరు తోలిస్తారనమాట ఆవును కొన్న వాళ్ళైతే. అండ్ మనకైతే ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చు అన్న? ఇది
ఈ ఇప్పుడు థర్డ్ లాక్ మిషన్ అన్న, మూడు అవుతా.
మూడు అవుతుందా? ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే ఓకే. మనకి ఇప్పుడు శనకట్ కూడా బాగుంది. మనకైతే అట్టర్ కూడా చూడండి, ఇగో అంతా బాగుంది. మనకు ఇది డెలివరీ సమయం అయితే ఒక ఆల్మోస్ట్ అయితే ఇంకా అట్టర్ చూపిస్తే అట్టర్ చూసి అయితే చూద్దాము. అండ్ ఇది అయితే చేస్తాను అనమాట. అండ్ ఇది ఒక మహా 4-5 డేస్, ఒక 4-5 రోజులు.
ఇంకా 4-5 డేస్ పడుతుంది అన్న, 5 డేస్ టైం పడుతుంది, 4-5 రోజులు టైం పడుతుంది.
ఓకే, మనకైతే ఇదైతే ఒలిస్టాన్ బ్రీడ్ అనమాట. అన్న మన దానా ఈ వారం ఏమైనా ధరలు కూడా తగ్గినా అట్లే ఉన్నానా?
ధరలు అయితే ఇంకా పెరుగుతున్నాయని తగ్గం లేదన్న. ఆవు క్వాలిటీ బట్టి రేట్ అన్న, క్వాలిటీ ఆవు పర్సనాలిటీ బట్టి రేటు. హెవీ ఆవుకు హెవీ రేటే ఉంది, చిన్న ఆవులకు చిన్న రేటే ఉంది.
అదే మనకు అంటే మన సైడ్లో మన సర్దార్నగర్ సంతలో పాల రేట్ ఎట్లా పడుతుందన్నా?
ఇప్పుడు 40 పడుతుంది అన్న, 40 రూపాయలు.
40 రూపాయలు. ఓకే, కొంత సైడ్లో మనకైతే 35 రూపాయలు అట్లా పడుతుందంట మనకి. అంటే మీది ఏ డైరీలో వస్తారన్న మీరు?
మన హెరిటేజ్ డైరీకి వస్తాను.
ఓకే, చూడొచ్చు మనకైతే నా 39, 40.
మినిమమ్ 35, 38 నుంచి 40.
ఓకే.
40 వరకు.
ఇంకేమైనా పెరుగుతుందా పైన ఇప్పుడు 40 పైన?
పెరిగింది, మొన్న 3 రూపాయలు పెరిగిందన్న.
3 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకి ఇప్పుడు ధరలు మనం ఎంత నుంచి పెట్టుకోవాలన్నా రైతులకు మళ్ళీ?
ధరలు అంటే మన దగ్గర అంటే ఇప్పుడు ఉన్నాయి ఆవు మీకల్ రేట్ అన్న. ఇప్పుడు ఆ పెద్ద ఆవులే ఉన్నాయి ఈ వారం అయితే అన్న.
అంటే అందాడన్న ఇప్పుడు 70,000 నుంచి ఉన్నాయి, 60,000 నుంచి ఉన్నాయి ఒక మాట.
80, 85 నుంచి స్టార్ట్ అన్న ఈ వారం అయితే.
ఈ వారం అంటే 70,000 నుంచి, 75 నుంచి లేవా?
లేవన్న.
జెర్సీ యాభై అవుతుందంట మనకైతే 75 నుంచి. ఓకే, ఈ యావు కథ చెప్పాను మళ్ళా.
అరే, ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండు అవుతా?
రెండో తావు.
ఇప్పుడు డెలివరీ అవుతానా? ఓకే.
ఇది గినంగా 13-14 లీటర్ల పాల కెపాసిటీ అన్న ఇది.
ఇది కొంచెం టైం ఉంది అనుకుంటానా?
ఇది కొద్ది టైం ఉంది ఇది. ఇంకొక 10 డేస్, 10 డేస్ అన్న.
ఓకే, ఒక 15 రోజులు పెట్టుకోవచ్చా? ఒక 10 డేస్ అంటారు ఫ్రెండ్స్ మనకైతే.
10 రోజులు టైం పడుతుంది. 10 రోజుల లోపలే నింపుతుంది ఆవు.
ఓకే, మనకైతే ఇంకా లెటర్ చూడొచ్చు.
ఇది గిన 13-14 కొడుతుంది అన్న పాలు.
అది మనకైతే 13 నుంచి 14 మధ్యలో అయితే అట్టర్ అయితే చేయలేదు, ఇంకా రెడీ అయితే అనమాట. అండ్ శనగలు కూడా బాగుంది. అండ్ మనకి ఇది రెండు అవుతావా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది మనకి క్రాస్ అనా?
క్రాస్ అన్న.
HF క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే.
ఒకసారి ఇస్తే చూడు, ఇది ఒకటి.
ఓకే, మనకి ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇది అయితే కొంచెం టైం ఉంది, చూద్దాం ఒకసారి అయితే తిప్పుతారు చూడండి. అది ఉంది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నిండిపోతాయి అనమాట. అట్టర్ అయితే చూస్తున్నారు కదా, అది మనకు దీని ఏదో మిల్కించే భాష అయితే పూటకు వచ్చేసి 14 లేదా 15 మధ్యలో అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. రెండు పూటలు వచ్చేసి 28 నుంచి 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
ఈ వారం ఆల్మోస్ట్ 10 ప్లస్ ఇచ్చేటివే ఉన్నాయి అన్న ఆవులు అయితే.
అంటే ఒక 10 లీటర్ల నుంచి
మినిమం 10 లీటర్ల పాలు ఇచ్చేటివి ఉన్నాయి ప్రతి ఒక్క ఆవు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా మనకైతే గిర్లాండ్ దగ్గరికి అయితే వచ్చినాడు అన్న. గిర్లాండ్ కథ చెప్పనా?
ఇది గిర్లాండ్ కావు అనేది సెకండ్ లాక్టేషన్ ఇది.
రెండు అవుతానా?
రెండో కావు ఇది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, రెండు అవుతా ఉంటా మనకైతే. మనకు ఇది అండ్ ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇప్పుడు?
ఆరు పనులు ఉందన్న.
6 పళ్ళు. ఓకే, మనకు చూడొచ్చు 6 పళ్ళు ఉందంట. మనకు అంటే పచ్చి ఎంత ఎంతవరకు ఇచ్చినంట పాలు?
ఫస్ట్ ఇది 10 10 ఇచ్చిందంట అన్న. 9 లీటర్లు 10 లీటర్లు ఇచ్చిందంట. సెకండ్ లాక్టేషన్ ఇది.
9 నుంచి 10 మధ్యలో అయితే ఇచ్చినంట ఫ్రెండ్స్. అంటే ఈ ఈతకి ఏమైనా ఉరగొచ్చానా ఫ్రెండ్స్?
పెరుగుతాయి అన్న.
ఆవైతే హుషారు ఉందన్నమాట మనకైతే. అండ్ పొడుగు నరాలు చూడండి ఎట్లా కనిపిస్తున్నారు, పాల నరాలు మనకైతే. ఈ ఈతకు మనకైతే 10 నుంచి 12 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. పూటకు వచ్చేసి రెండు పూటలు అయితే మనకైతే 24 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న.
అన్న, 4-5 డేస్లో ఇంకా అన్న. 4-5 రోజులు 4-5 రోజులు
4-5 డేస్లా ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, ఒక 4-5 డేస్ టైం పెట్టుకోండి. అండ్ మనకైతే ఇది ఎక్కడ నుండి వచ్చినా ఆవులు?
అన్న.
ఎక్కడ నుండి వచ్చినాయి?
కర్ణాటక నుంచి.
కర్ణాటక నుంచి అయితే వచ్చినా అంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ కొత్త చెప్పనా?
అన్న, ఇది ఓలిషన్ బ్రీడ్ అనేది.
ఒలిషాన్ బ్రీడా? ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు.
ప్యూర్ బ్లాక్ అనేది. ముఖం కాడికి వెళ్ళి మొత్తం ఎంకల్ వరకు ప్యూర్ బ్లాక్ ఉంటుంది.
అంటే ఒలిషాన్.
ఖాళీ సంకకాడ మాత్రం వైట్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, ఒలిషాన్ బ్రీడ్ అంట మనకైతే. ఇది మనకు ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చు?
సెకండ్ లాక్టేషన్ అన్న ఇది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, మనకైతే రెండో అవుతామంట. అండ్ అంటే ఇది బ్రీడ్ అయితే పికప్ ఎంత వరకు ఉంటుంది అన్న మినిమం పాలు?
ఇది 13 14 వరకు వెళ్తాయి అన్న.
13 నుంచి 14 మధ్యలో అయితే ఇస్తా ఉంటారు మనకి చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఎన్నో అవుతా ఉంటుండొచ్చనా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండు అవుతా. ఓకే
సంఖ చూడండి, ఇక్కడ వెళ్ళి ఇక్కడ వరకు అట్టరు కింది పైకి వెళ్ళి ముంగల వరకు ఉంటుంది అన్న.
ఓకే, మనకి చూడొచ్చు. అంటే ఇక్కడ కొంచెం ముందుకు ఎక్కువ ఉంటుంది అంట ఇది అట్టర్ అయితే చూడొచ్చు.
ఇంకా లైన్ బాగుంటుంది అన్న.
ఓకే,
ఇంకా లైన్ కల్లా ఇగో ఇక్కడికి వెళ్ళి ఉంటుంది అన్న దీనికి లైన్ అట్లా.
అండ్ చూడొచ్చు. ఇది మనకి ఒలిస్తాన్ కదా?
పోలీస్ పీటర్.
ఓకే, ఒలిస్తాన్ చూడంట మనకి చూడొచ్చు. మిల్కింగ్ కెపాసిటీ ఇప్పుడు సెకండ్ ఈతలు ఎంతవరకు పెట్టుకోవచ్చా?
సెకండ్ అయినా మన దగ్గర అయినా కానీ 12-13 వరకు వెళ్తాయి అన్న ఇప్పుడు టైంకి.
12 నుంచి 13 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. మన చేతుల పని పాలు అని చూడొచ్చు.
మెయింటెనెన్స్ రైతులు మెయింటెనెన్స్ చేసిన దాన్ని బట్టి పాలిస్తాను.
అదే అదే చూడొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి ప్రతి ఒక్క ఆవు ధర. నా నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది గిరి HF క్రాస్ అన్న, రెండు రెండు మిక్స్ HF గిరి.
ఓకే, రెండు మిక్సింగ్ ఉందా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే కుత్త అయితే బుక్తుంది అనమాట మనకైతే. ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చనా?
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది 6 పనులే ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండా అయిందా?
డెలివరీ అయింది అన్న, ఇది డెలివరీ అయింది. 8 లీటర్లు జున్ను పాలు వేస్తున్నాను అన్న, 7.5 నుంచి 8 లీటర్లు.
3 పాలు అంటే మంచి పాలు పెరగచ్చా?
పెరుగుతాయి అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు. అట్టర్ అయితే బాగుంది నాన్న మనకైతే. పొడుగు పొడుగు కూడా అండి. అండ్ మనకైతే అంటే ఇప్పుడు రైతులు వచ్చిన వాళ్ళు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు
అండ్ మినిమం దీన్ని పికప్ ఎంత వరకు ఉంటా?
అన్న. 9 లీటర్లు అయితే పక్క వెళ్తాను.
9 నుంచి ఓకే 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనం. 9 లీటర్ల వరకు అయితే. ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయింది?
ఏదన్నా నిన్న మార్నింగ్ అయిపోయిందన్న.
ఈ డెలివరీ అయిపోయి ఓకే. దీని దూడ
ఇది కోడి లాగేసింది, కోడి దూడ వేసింది.
కోళ్ళలాగేసిందంట
చూపిస్తాం వీడియోలో, దూడ అయినా చూపిస్తాము దీన్ని.
దూడ. ఓకే, ఇది మనకు అందాడ చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇది మనకైతే పాలు వచ్చి అంటే రైతులు వచ్చి పాలు చెక్ చేసుకోవచ్చు. ఇక పొడుగు నరాలు కనిపిస్తున్నాయి కదా. అంటే శనకర్ కూడా బాగుంది. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది ఈనడానికి రెడీ ఉంది.
ఓకే, రెడీ ఉంది. ఓకే ఫ్రెండ్స్, దీని శనకట్ అయితే జబర్దస్త్ ఉందన్నమాట.
దీని పాల కెపాసిటీ ఒక 13 నుంచి 14 వరకు వెళ్తాను.
శనకట్ అయితే అండ్ వెనకాల అట్టర్ చూడొచ్చు. అండ్ ఇది మనకు అంటే ఈనడానికి ఉంది ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకోండి, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. అన్న ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్ వచ్చినా?
సెకండ్ లాక్టేషన్ అన్న,
సెకండ్ది ఫ్రెండ్స్ చూడొచ్చు. అట్టర్ కూడా బాగుంది. చూడండి క్రాస్ అనమాట, ఇది HF క్రాస్ అనమాట.
HF క్రాస్,
అది మనకైతే ఇది 6 పనులు ఉంటుండొచ్చా?
6 పనులు ఉందన్న.
6 పనులు అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. అండ్ అట్టర్ అయితే బాగుంది. అండ్ దీని మిల్కింగ్ కెపాసిటీ అయితే దీని అయితే మనకైతే ఒక 10 నుంచి పూటకి.
12 లీటర్లు ఇస్తాను.
ఓకే చూడొచ్చు, అవి సైజు చూడండి. ఓకే, ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. మనకైతే ఈ వారం వచ్చేసి 75,000 నుంచి. అన్న చెప్పండి అన్న నెక్స్ట్ కదా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో అవుతుంది.
మూడు అవుతుందా? నేను చూడొచ్చు, మూడు అవుతా అంట మనకైతే. ఇది క్రాసా?
క్రాస్ అవ్వండి.
ఇది కూడా క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మనకైతే ఆల్మోస్ట్ మొత్తానికి ఎన్ని ఆవులు ఉన్నాయన్నా మన తానా?
ఇప్పుడు 16 ఆవులు ఉన్నాయన్న.
16 ఆవులు. ఇప్పుడు అమ్మకానికి అయితే 16 ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా అట్టర్ చూడండి. ఇక
సన్నకట్టు చూడన్న, దీని సన్నకట్టు అయినా బాగుంటుంది చూడండి.
ఇది కూడా బాగుంది. ఏంటంటే ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి టైం ఉంది కొంచెం అయితే.
ఈ రోజే వచ్చినాయి కదా, కొద్దిగా తీసుకుంటే కొద్దిగా ఆవులు కొద్దిగా ఫ్రీ ఎక్కువ అవుతాయి,
ఫ్రెండ్స్ ఏంటంటే లోడింగ్లో అయితే వచ్చినాయి అనమాట. రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి అనమాట.
ఫ్రీ అవుతాయి జర.
ఓకే, మనకైతే నొప్పులు ఉంటాయి ఆవులకి, ఎక్కువ 700-800 కిలోమీటర్ల నుంచి అయితే వస్తాయి అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది 3 అవుతానా 2 అవుతానా?
థర్డ్ అన్న, మూడో
ఇప్పుడు 3 అవుతా మనకైతే డెలివరీ అయితే. చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఓకే, మనకు దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి మళ్ళీ. అండ్ ఓకే, నెక్స్ట్ కొత్త అయిపోనా?
ఇది థర్డ్ లొకేషన్ అన్న, మూడో అవుతావు ఇది
ఇది కూడా 3 అవుతా ఉంటా ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ ఇది కూడా క్రాష్ అనమాట. ఇప్పుడు డెలివరీ అయితే 3 అవుతానంట మనకైతే. 6 పళ్ళ మీద కడలు వేస్తుంది అనమాట మనకైతే. అది చూడొచ్చు. అండ్ ఇది చూడండి మనకైతే పొడుగు బాగుంది, దీని దగ్గర అయితే పొడుగు బాగుంది, ఇంకా లెటర్ కూడా బాగుంది. మనకి దీని కథ ఏందో చూసుకుందాము. అది ఎంతవరకు ఇస్తాను పాలు ఇది?
ఇది 12 లీటర్లు ఇస్తాను పాలు, 10 నుంచి 12 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు.
ఓకే, 10 నుంచి 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. పొడుగు నరాలు చూడండి, ముంగలు చూపిస్తారండి. అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మరి దీని కథగా దీని ధర కావాలంటే మనకైతే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. గత మనకైతే అండ్ 16 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉందన్నమాట మనకైతే. ఓకే, నెక్స్ట్ ఒక అయిపోనా?
ఇది ఓలిస్టన్ బ్రీడ్ అనేది, ఓలిస్టన్ బ్రీడ్
పోలీస్తానా? కొంచెం వైట్ ఉంది కదా అన్న ఇది.
అదే అన్న. క్రాస్ అంటే కలర్ వేస్తుంది, కాకపోతే బ్రీడ్ మాత్రం ఓలిస్టన్ బ్రీడ్.
ఓకే, ఒలిస్టాన్ బ్రీడ్. ఓకే, దీన్ని కూడా శనకారు బాగుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా లెటర్ కూడా బాగుంది. అండ్ మనకైతే ఇది ఒలిస్టాన్ బ్రీడ్ అంటే మనకైతే చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయితే ఎన్నో లాక్వేషన్ ఉంటుండొచ్చనా?
సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది 4 పనులు 6 పనులు వేస్తుంది ఇప్పుడు.
ఒక 4 పనులు ఇప్పుడు ఇంత 6 పనులు ఇస్తుండ మనకైతే. అండ్ పొడుగు నరాలు కూడా ఒక జబర్దస్త్ ఉన్నాయి ఫ్రెండ్, దీన్ని చూడొచ్చు మనకైతే. అండ్ ఇగో పొడుగు మొత్తం పొడుగు నరాలే ఉన్నాయన్నమాట దీని దగ్గర అయితే. శనకారు కూడా మంచిగా ఉంది తినడానికి.
ముఖం చూపాను ఒకసారి ఆవిడ రైతులకు,
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఆవు బాగుంది, ఒలిస్టాన్ బ్రీడ్.
ఇంకా చూపాను.
ఓకే, ఇప్పుడు మనకు అందాడైతే. అండ్ దీని మిల్కింగ్ చెప్పండి అన్న, ఇది 10+.
10+ ఇస్తాను ఇది.
ఓకే, ఒక 10 లీటర్ మధ్యలో అయితే ఇస్తాను ఫ్రెండ్స్, 10 నుంచి 11 మధ్యలో అయితే ఇస్తా అంట. అంటే చూడొచ్చు. ఓకే, దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ షాప్లో కథలు చెప్పనా?
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది 6 పనులు ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెస్ట్ తీసుకుంది కాబట్టి మనకి ఇట్లే అయితే పండబెట్టినాయి అనమాట మనకైతే. ఆమెనైతే చూడొచ్చు. ఇది కూడా 6 పళ్ళు అయితే ఉందన్నట. అండ్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది 10+ ఇస్తుంది అన్న.
అంటే మన తాన మొత్తానికి ఎన్ని లీటర్ల నుంచి ఉందన్న?
ఈ వారం అన్ని మినిమం 9, 10+ ఇచ్చేటివే ఉన్నాయి ఆవులన్నీ.
ఒక 9 నుంచి 10 మధ్యలో ఇచ్చేట్టు ఉందంట సార్ మనకైతే చూడొచ్చు.
లేదు చూడండి ఒకసారి,
ఆమెనైతే లేపుతుంది చూడండి. ఏంటంటే రెస్ట్ తీసుకుంటున్నా అది మబ్బులు అయితే లోడ్ అయితే దిగినా అనమాట మనకైతే ఆవులైతే. అండ్ చూడండి దీని అట్టర్ చూడండి, అట్టర్ కూడా బాగుంది. అండ్ శనకలు కూడా బాగుంది. ఇంకా
చూడండి.
ఓకే, మనకి చూడండి, ఇది అంటే ఇది మొత్తం లూజు లూజు ఉన్నది టైట్ అయిపోతాయి.
టైట్ చేశాను, సంక టైట్ అయిపోతుంది.
ఓకే, మనకైతే లూజ్ ఉన్న టైట్ అయిపోతుంది అండి ఫ్రెండ్స్ మనకైతే.
సెకండ్ లాక్టేషన్ ఇది గినంగా.
అంటే ఇది సెకండ్ అన్న ఇది?
Second lactation.
Okay, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ కదా, ఇది ఎన్ని పనులు ఉంటుండొచ్చనా?
ఆరు పనులు ఉందండి ఇప్పుడు.
6 పనులు. ఓకే, క్రాసా ఇది?
క్రాస్ అన్న.
ఓకే, మనకు కొంచెం కాలు ఎంకలు జరుపున్నాను, మనకి పొడుగు నరాలు చూపిద్దాము.
హే
కొంచెం చూడండి, దీని కూడా బాగున్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇగో
హే
ఇవి కూడా బాగున్నాయి అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే, మనకి ఇక్కడ మనకు 9 లీటర్ల నుంచి 12 లీటర్ల మధ్యలో అయితే ఉన్నాయన్నమాట ఈ వారం అయితే. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది ఈనిందన్న, ఇది డెలివరీ అయింది.
ఇది ఆల్రెడీ డెలివరీ అయితే అయిపోయింది. ఇదేనా దూడ?
దూడ ఇదే అన్న,
ఫ్రెండ్ దూడ అయితే ఇక్కడ ఉంది. ఇది మగదున్నా ఆడుతున్నా?
మగదూడన.
మగదున్నా అంటే మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చనా? ఎన్నో లొకేషన్ అనేది?
ఈ థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో తావు.
మూడు అయితే అని అంటే ఫ్రెండ్ మనకి చూడొచ్చు. ఇది బ్రీడ్ క్రాసే కదా ఇది కూడా.
క్రాసే అన్న.
ఆల్మోస్ట్ మనకైతే క్రాస్లే ఉన్నాయి ఫ్రెండ్స్, మనకైతే HF క్రాస్ అనమాట మనకైతే. ఇదైతే రెస్ట్ తీసుకుంది కాబట్టి దీని అయితే వండబెట్టిన అనమాట మనకైతే. అని చూడొచ్చు. ఎంతవరకు ఇస్తుందన్నా? 3 రూపాయలు తీసేసిరా?
ముర్రుపాలు కొద్దిగా మంచి పాలు అయినాయి అన్న. ఇప్పుడు ప్రజెంట్ 10-10 వెళ్తున్నాయి అన్న పాలు.
అంటే ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయిపోయేది?
ఈ 2 డేస్ 3 డేస్ అన్న ఇది.
3 రోజులు అవుతుంది.
ఇలాంటి 3 రోజులు అయింది.
ఓకే, మనకి ఇప్పుడు అంటే మినిమం ఇప్పుడు మంచి పాలు ఎంతవరకు ఇస్తుందన్న?
మంచి పాలు అంటే ఇప్పుడు అయితే 9-10 వెళ్తున్నాయి అన్న.
9-10. ఓకే, మనకు ఒకసారి లేపుదామా మళ్ళీ పండుగ అట్లే పండుకొని అంటే మనకి చూడొచ్చు.
పండుకొని రెస్ట్ తీసుకొని వేరే ఆవులు ఉన్నాయి ఇంకా చూపిస్తాను.
Okay okay.